ప్రయోగాత్మక హీరో, ప్రొడ్యూసర్ల దర్శకుల హీరో అని గుర్తింపు సంపాదించుకున్న సూపర్ స్టార్ కృష్ణ గారి పుట్టినరోజు నేడు. ఆయన భౌతికంగా మన మధ్యలోకి లేనప్పటికీ ఆయన సినిమాలతో ఎప్పుడూ చిరస్థాయిగా ఓ స్టార్ హీరోగా ప్రతి ఒక్కరి గుండెల్లో నిలిచిపోయారు. అలాంటి సూపర్ స్టార్ కృష్ణ గారి పుట్టినరోజు అవ్వడంతో సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ప్రతి ఒక్కరూ ఆయన్ని గుర్తు చేసుకుంటున్న నేపథ్యం. ఇలాంటి నేపథ్యంలోనే ఇక ప్రిన్స్ మహేష్ బాబు గారు కూడా తన తండ్రిని గుర్తు చేసుకుంటూ, నాన్న నువ్వు ఒక స్టార్ హీరోవి మాత్రమే కాదు, నువ్వు నాకు గురువి కూడా. నువ్వు లేకపోయినా నీతో కలిసి ఉన్న జ్ఞాపకాలు నాకు ఎప్పుడూ గుర్తుంటూ నువ్వు నాతో ఉండేలా చేస్తున్నాయి. Happy birthday, we miss you నాన్న అంటూ ఎంతో ఎమోషనల్ అవుతూ పెట్టిన సరిగ్గా ఇలాంటి సమయంలోనే సూపర్ స్టార్ కృష్ణ గారు ఉన్నప్పుడు మహేష్ బాబు గారు ఇచ్చిన ఇంటర్వ్యూకి సంబంధించిన ఆ విషయం ఇంకొకసారి ఫ్రెష్గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో వైరల్ అవుతోంది. ఇక ఆ విషయంలోకి వెళ్తే మహేష్ బాబు గారు ఉన్నప్పుడు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఓ అరుదైన విషయాన్ని ఆయన షేర్ చేసుకొచ్చారు. ఆయన చెప్పుకొస్తూ, నేను చైల్డ్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టినప్పటి నుంచి మా నాన్న నాకు నాన్న మాత్రమే కాదు, ఓ గురువు కూడా. నటనలో నాకు ఆయన ఇచ్చిన శిక్షణతోనే ఈరోజు ఇలా స్టార్ హీరోగా నిలబడగలిగాను. ఇక నేను హీరోగా నటిస్తున్నప్పటి నుంచి ప్రతి సినిమా ప్రీ రిలీజ్ మిస్ అవ్వకుండా చూసేవారు. పైగా ఆయన ఎంత అనలైజ్ చేసేవాళ్ళంటే ప్రీ రిలీజ్ చూసి ఆ రషెస్ని బట్టి సినిమా హిట్ అవుతుందా, హిట్ అయితే ఎన్ని రోజులు ఆడుతుంది, ఎన్ని డబ్బులు వస్తాయి అని కూడా చెప్పేవారు. అలా మా నాన్న ప్రతి సినిమా ఒక్కసారి విడుదల కాగానే నాకు ప్రత్యేకంగా ఫోన్ చేసి బాగా చేశావు, ఇక్కడ ఈ సినిమాలో నీ యాక్టింగ్ బాగుంది, ఈ సీన్లో బాగా నటించావు అంటూ చెప్పడం మాత్రమే కాదు, నేను నటించిన ఇన్ని సినిమాల్లో మా నాన్నకి చాలా ఇష్టం అన్ని సినిమాలు. ముఖ్యంగా మురారి సినిమా చూసి ఆయన ఎమోషనల్ అయిపోయి నాతో ఎంతసేపు మాట్లాడారో ఆ సినిమా గురించి. ఆ సినిమాతో కెరియరే మలుపు తిరిగిపోయింది, నువ్వు ఒక స్టార్ హీరోగా నిలబడిపోతావు బాబు అంటూ ఎన్నోసార్లు అన్నారు. అంతేకాదు, నా సినిమాలన్నీ నచ్చినా అందులో కొన్ని సినిమాలు మాత్రం నచ్చలేదు. పైగా ఆయనే స్వయంగా నువ్వు ఆ సినిమా ఫ్లాప్ అవ్వడమే నీకు చాలా మంచి జరిగింది, లేకపోతే నువ్వు ఇండస్ట్రీలో నిలదొక్కుకోగలిగేవాడివి కాదు అని అన్నారు. అదేంటి నాన్న, మీరు నా సినిమా ఫ్లాప్ అయినందుకు చాలా మంచి జరిగింది అంటున్నారు అని నేను అడిగితే ఆ సినిమా గురించి ఆయన చెప్పుకురావడం జరిగింది. పైగా ఆ సినిమా ఏదో కాదు, నాని, అదొక సైంటిఫిక్ ఫ్యాంటసీ సినిమా. ఆ సినిమా ఫ్లాప్ అయిన సంగతి మనందరికీ తెలుసు. సినిమా ప్రీ రిలీజ్ చూసి ముందే చెప్పారు నాన్న ఈ సినిమా పెద్దగా ఆడదని. పైగా ఈ సినిమా ఫ్లాప్ అయినందుకే మంచి జరిగింది, ఈ సినిమా కనుక హిట్ అయి ఉంటే అభిమానులు నిన్ను ఆదరించేవాళ్ళు కాదు, మన కోసం ఉన్న ఫ్యాన్స్ హీరో మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు. అంచనాలను మించిపోయి ఉంటే స్టార్ హీరోలు అవుతాము. పొరపాటున ఆ అంచనాలు కనుక మనం గనక పొరపాటున ఆ అంచనాలని కనుక మనం చేరుకోలేకపోతే ఇక అంతే, ఆ సినిమానే ఆఖరి సినిమా అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి బాబు. అందుకే నాని సినిమాని ప్రేక్షకులు ఆదరించలేదు. నిన్ను యాక్షన్ హీరోగా, స్టార్ హీరోగా, రొమాంటిక్ హీరోగా చూడగలుగుతున్నారు తప్ప అలాంటి క్యారెక్టర్ని అభిమానులు పెద్దగా ఎంకరేజ్ చేయరు. ఇంకెప్పుడు అలాంటి ప్రయోగాత్మక సినిమాల్లో ముఖ్యంగా అలాంటి క్యారెక్టర్స్ చేసే ప్రయత్నం మాత్రం చేయకు అని మా నాన్న చెప్పారు. ఆయన చెప్పింది అక్షరాల నిజమని నాకు ఇప్పటికీ అనిపిస్తూ ఉంటుంది అంటూ మహేష్ బాబు గారు అప్పట్లో ఎమోషనల్ అవుతూ షేర్ చేసిన ఆ ఇంటర్వ్యూ తన తండ్రి పుట్టినరోజు నాడున ఇంకొకసారి ఫ్రెష్గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది.
చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.